శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామలదేవి నమః.
సకల కళ్యాణ నిత్యం ప్రజాం సర్వం సర్వ సకల కార్యేషు నాస్తి మంగళం ఏషాం మంగళేషాం భగవాన్ మంగళాయతనం హరి లాభస్తేషాం జయస్తేషాం సుఖస్తేషాం పరోహ ఏషాం విజయవస్తేషాం జనర్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం.
భక్తులందరూ గమనించగలరు, ఈ రోజుతో మనకి నవరాత్రులు నిన్నటితో కంప్లీట్ అయినాయి. ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. ఈరోజు పదో రోజు కావున అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థాలన్నిటితో శుభ్రంగా పూజ చేసి అనంతరం హోమ కార్యక్రమాలు చేసి, హోమం తర్వాత అమ్మవారికి ఎరుపు రంగు చీరని సమర్పించడం జరిగింది హోమంలో. తర్వాత ఇష్టమైనటువంటి ద్రవ్యాలన్నిటితో కూడా ఈరోజు సంపూర్ణ హోమం కార్యక్రమం చేసాం. అలాగే ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం కూడా చివరి రోజుగా చేయడం జరిగింది, మహాపూర్ణాహుతిగా. అలాగే మన పీఠంలో ఇక నుంచి ప్ర ఈ దీక్షా కార్యక్రమాలు అయిపోయినాయి కాబట్టి నేను మొన్నటి నుంచి చాలామంది ఫోన్లు చేస్తూ అడుగుతున్నారు గురువుగారు అందుబాటులో లేరని. రేపు నుంచి నేను అందుబాటులో ఉంటాను. అలాగే రేపు నుంచి మనకి జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు వాట్సాప్లో తెలియజేయబడతాయి.
ఇది పువ్వుతోటి ఇలా ఇసిరినట్టుగా అనండి. పువ్వుతోటి అమ్మవారికి ఇసిరినట్టుగా.
కనుక అందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఎవరైనా సరే ముందుగా నేను చెప్పినట్టుగానే ప్రతి షష్ఠికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకాలు, మణిసూక్త పారాయణంతో పాటు మన పీఠంలో విశేషమైనటువంటి పూజా కార్యక్రమం జరుగుతుంది. పెళ్ళి కావాల్సిన ఆడ మగ లేదు సంతానంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న దంపతులు ఎవరైనా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఇంకా వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడానికి సంకల్పించాం. అవన్నీ కూడా త్వరలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా మన వాట్సాప్ ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అలాగే పీఠం దగ్గర కూడా రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ విషయాలన్నీ తెలియజేయండి. తద్వారా వాళ్ళు కూడా తెలుసుకుని వాళ్ళు వారికి ఏమైనా వివిధ రకాలైన సమస్యలు ఏమైనా ఉంటే వాటి నుంచి బయటపడడానికి అవకాశంగా ఉంటుంది. నేను ఈసారి ఖచ్చితంగా అందుబాటులో ఉంటాను పీఠం దగ్గర, నవరాత్రులు అయిపోయినాయి కాబట్టి. సో ఈరోజు కార్యక్రమం ఏంటంటే పూర్ణాహుతి కార్యక్రమం. అమ్మవారికి చాలా ఘనంగా ఈరోజు పూజ, అనంతరం హోమం, హోమం తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం కూడా చాలా చక్కగా జరిగింది. భక్తులు అమ్మవారికి చాలామంది చీరలు సమర్పించారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా చాలామంది దర్శనాలకు రావడం, అమ్మని దర్శించుకోవడం, రకరకాల సేవల్లో పాల్గొన్నారు. వారికి కూడా పీఠం తరపున మీ అందరికీ కృతజ్ఞతలు. ఇలాగే వివిధ రకాలైన కార్యక్రమాలన్నింటి కూడా నాకు కొద్ది కోఆపరేట్ చేసి అమ్మవారు మీ పట్ల దయతో అమ్మవారి దయకు పాత్రలు కావాలని కాగలరని నేను అభిలాషిస్తున్నాను. Thank you thank you very much. ఇలాగే మీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా చాలామంది వీక్షించడం జరిగింది. అలాగే ఎవరైతే రాలేకపోయారో వారి కోసం ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో చూసి మీరు తరించగలరు. అమ్మ సేవలో నిత్యం ఎల్లవేళ మీకోసం నేను ఇక్కడే ఉంటాను.
కనుక సంప్రదించగలరు. జాతక సమస్యలు ఉన్నవాళ్ళు సంప్రదించండి. మన దగ్గర జాతిరత్నాలన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి, కరింగలిమాలలు కూడా ఉన్నాయి. కనుక ఎవరైనా ఏదైనా అవసరం నిమిత్తం వస్తే కనుక వాటిని కూడా చూడవచ్చు. మీరు మీకు ఏ రకమైన సమస్య ఉన్నా సరే సంప్రదించి దాన్ని నివృత్తి చేసుకోగలరని భావిస్తూ ఉన్నాను. అలాగే పెళ్లి ముహూర్తాల కోసం కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు. వాటికి కూడా మీరు సంప్రదిస్తే నేను సరైనటువంటి పరిష్కారం చూపిస్తాను. Thank you, thank you very much. Rajashyamalamma వారి కృపా కటాక్షాలు మీ అందరి మీద అన్ని వేళల్లో ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. శుభం భూయాత్, శుభం భూయాత్. శుభం.